క‌మ‌ల్ హాస‌న్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో భారతీయ శాస్త్రీయ నృత్యకారిణి వాణి గణపతిని వివాహం చేసుకున్నాడు. కానీ వీరి పెళ్లైన పదేళ్లకు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత నటి సారికా ఠాకూర్ను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు అమ్మాయిలు జన్మించారు. ఇక రెండు వేల నాలుగులో వీరు విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు నటి గౌతమితో సహజీవనం చేశారు కమల్. అయితే ఎప్పుడైనా ప్రేమ గురించి మాట్లాడేటప్పుడు అతడు చెప్పే ఏకైక పేరు శ్రీవిద్య. కమల్ హాసన్తో విడిపోయిన తర్వాత ఎంతో బాధపడ్డానని గతంలో శ్రీవిద్య సైతం తెలియజేసింది. కమల్ హాసన్తో తనకున్న సంబంధం తనను మానసికంగా ఎలా ప్రభావితం చేసిందో కూడా శ్రీవిద్య వెల్లడించింది. వీరిద్దరూ కలిసి అనేక చిత్రాల్లో నటించారు. అదే సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. వీరి ప్రేమ గురించి యావత్ సినీ పరిశ్రమకే కాదు, రెండు కుటుంబాల్లోనూ తెలిసింది. అయితే ఇద్దరికీ పెళ్లి చేయాలనుకున్నారు. కానీ అప్పట్లో శ్రీవిద్య తల్లి వీరి పెళ్లికి ఐదేళ్లు ఆగాలని చెప్పడంతో కమల్ అందుకు అంగీకరించలేదట. అప్పుడు కమల్ వయసు ఇరవై రెండు సంవత్సరాలు మాత్రమే. శ్రీవిద్య తల్లి వలన వీరి ప్రేమ పెళ్లిపీట లెక్కలేదు. ఆ తర్వాత శ్రీవిద్యతో విడిపోయిన కమల్ వెంటనే వాణి గణపతిని వివాహం చేసుకున్నారు.